Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి mokkajonna garelu తయారు చేసుకునే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా రెండు మొక్కజొన్న కంకులు తీసుకొని గింజలు ఒలిసి పక్కన ఉంచుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా మిక్సీకి వేసుకున్న పేస్ట్ ఇందులో వేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్టు, పసుపు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్, కొద్దిగంత కారం వేసుకోవాలి. ఇందులోనే రెండు చెంచాల శనగపిండి, ఒక చెంచా బియ్యం పిండి వేసి కలిపి పక్కన ఉంచుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ గరమైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మొక్కజొన్న పిండిని ఈ విధంగా గారెలాగా వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన mokkajonna garelu రెడీ. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.